మాలో ఆఖరివాడు చిన్నవాడు మా తమ్ముడు పెళ్ళి గొప్పగా జరగాలని అయితే కోరుకున్నామండి. కోరుకున్న దానికన్నా చాలా గొప్పగా వైభవంగా అయితే జరిగింది. దీనికి కారణం మా కుటుంబ సభ్యులండి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పాత్ర వాళ్ళు చాలా బాగా పోషించి అందరు వెన్నుండి ఈ ప్రోగ్రామ్ని అయితే సక్సెస్ చేశారండి. దానికని నా నుంచి మా కుటుంబ సభ్యులందరి నుంచి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. జీవితం గురించి మాట్లాడే అంత గొప్పదాన్ని కానీ వయసు కానీ నాకు లేవండి. కానీ అన్నీ ఉన్నప్పుడు మన వెనక అందరూ ఉంటారండి. ఏమీ లేనప్పుడు మన వెనక నించున్న వారే సరైన వారు. డబ్బుతో మనము ఏ డబ్బు లేకపోతే ఏది చేయలేమండి. కానీ డబ్బుతో కూడా అన్నీ రావు అనే విషయం ప్రతి ఒక్కళ్ళు ప్రతి స ఒక్క సమయంలో గుర్తుపెట్టుకోవాలండి. ఏదైనా కానీ మనుషుల్లో అందరినీ సమానంగా చూడాలి అనే గొప్ప హృదయం ఉండాలి అని మనం అనుకోకూడదండి. ఎందుకంటే అది అందరి నుంచి ఎక్స్పెక్ట్ చేయడం కూడా చాలా తప్పు. కానీ అట్ the same time ఎవరిని తక్కువ చేసి కానీ హీనంగా కూడా మనము ఎప్పుడూ మాట్లాడకూడదండి. ఒక మాట ఎంత గుచ్చుకొని వాళ్ళని బాధ పెట్టిద్దో మనం అస్సలు చెప్పలేము. ఎప్పుడైనా కానీ ఆ పని మాత్రం తెలిసి చేయకూడదండి. ఒకవేళ తెలియకుండా మనం చేసినా మనం మొదటగా ఉండాలండి వాళ్ళకి సారీ చెప్పడానికి. ఒక సారీతో మాట వెనక్కి రాకపోవచ్చు, కానీ మన నుంచి మనం తప్పు యాక్సెప్ట్ చేసాము అన్న విషయం అయినా వాళ్ళకి తెలుస్తుందండి. దేవుడు ఎప్పుడైనా ఎవరికైనా సరైన సమయం వాళ్ళ జీవితంలో ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా రాసే ఉంటుందండి. ఆ సమయం వచ్చే వరకు ప్రతి ఒక్కళ్ళు వేచి ఉండవలసిందే. ఆ సమయం కనుక వచ్చినప్పుడు దాన్ని సరిగ్గా వినియోగించడంలో కూడా ఉంటుందండి. సరిగ్గా వినియోగించుకోకపోతే సరైన సమయం అయినా వృధా అయిపోతుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.